Praise the Lord, hallelujah. అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన వర్లారా, మన ఆత్మీయ జీవితంలో మనము దేవుణ్ణి అడగాలి. సామెత ఉంది కదా, తల్లైనా తండ్రి అయినా తల్లైనా అన్నం పెట్టమని అడగకపోతే వారు కూడా పెట్టరు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అడగండి అంటున్నాడు. మనము దేవుణ్ణి అడగటం వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనం దేవుణ్ణి ఏం అడగాలి చూద్దాం. మొదటిగా పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనంలో, మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనాను ఒక స్నేహితుడు ఉండగా అతడు రాత్రివేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతను పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పున? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనను లేచి అతనికి కావలసిన ఇచ్చునని అతనితో చెప్పెను. అటువలే మీరు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడు తీయబడును, అడుగు ప్రతి వాడికి ఇయ్యబడును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ఆయన మూడున్నర సంవత్సరాలు ఆయన బలమైన సేవ చేశారు. ఆయన అంటున్నాడు, దేవుణ్ణి అడగండి, అడిగితే ఆయన మీకు ఏదైనా అనుగ్రహిస్తాడు. ఒక అతనికి ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుని యొద్దకు ఒక స్నేహితుడు వచ్చాడు అర్ధరాత్రి వేళ. అతనికి పెట్టటకు ఇతని యొద్ద ఏమీ లేక ఇతని స్నేహితుడి యొద్దకు వెళ్ళాడు.
తలుపు కొట్టి అడిగాడు, మామూలుగా అడిగాడు. ఎంతసేపు తీసినా నా పిల్లలు నిద్రపోతున్నారు అని చెప్తున్నాడు, రాత్రి వేళ అయిందని చెప్తున్నాడు. అతడు మాటి మాటికి సిగ్గుమాలి అడుగుట వలన అతడు అతడికి సహాయం చేసెను అని ఇక్కడ కావలసినవన్నీ ఇచ్చిందని దానిలో రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులమైన మనమే మన పిల్లలకు అడిగినవన్నీ మనము ఇస్తూ ఉంటాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, నన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా ఇస్తాను. తన కుమారుడు గుడ్డును అడిగితే రాతునిచ్చునా? కాబట్టి తన తండ్రి తన అడుగు వారికి రొట్టెని అడిగితే రాతునిచ్చునా? చేపను అడిగితే పామునిచ్చునా? తండ్రి నువ్వు అడిగిన దానికంటే గొప్పగా ఇస్తాడని మన వాక్యంలో సెలవిస్తుంది. మన దేవుణ్ణి ఏం అడగాలంటే నేను నాలుగు విషయాలు మీకు తెలియజేస్తాను. మొదటిగా మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో ఆయన కొండ మీద ప్రసంగం చేస్తూ ఆయన చెప్తున్నాడు, మా మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. అందరూ అంటారు, పాస్టర్ గారు ఆహారం లేకుండా మరి ఎలాగండి అని అడుగుతూ ఉంటారు. అడగాలి దేవుణ్ణి, అయ్యా మాకు అనుదిన ఆహారం మాకు దయచేయి, మూడు పూట్ల మాకు ఆహారం కావాలనైనా, మాకు వస్త్రాలు కావాలనైనా, ఇల్లు కావాలనైనా అని మన ప్రతి అవసరత దేవుణ్ణి అడగాలి. మంచిదే, అవి అడగాలి. శారీరకంగా ఆహారము, బట్టలు, ఇల్లు, వాకిలి, మనకి బైకు, అన్నీ అవసరతలు కావాలి నాయన అని అడగటం మంచిదే. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ శరీరానుసారమైనటువంటివి నీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వలేవు, పరలోకానికి అవి తీసుకెళ్ళలేవు. పరలోకానికి తీసుకెళ్ళేది నీ ఆత్మ బలాన్ని ఇచ్చేది, నిన్ను నడిపించి పోషించేవి మూడు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి ప్రార్థన కావాలని మనం దేవుణ్ణి అడగాలి. ఏమడగాలి? అయ్యా మాకు ప్రార్థన నేర్పించు ప్రభువా, మాకు ప్రార్థన కావాలనైనా అని మనం దేవుణ్ణి అడగాలి. లూకా సువార్త పదకొండో అధ్యాయము రెండో వచనంలో శిష్యులు యేసు ప్రభుని అడుగుతారు, అయ్యా మాకు ప్రార్థన నేర్పించు, అయ్యా మేము ప్రార్థన ఎలా చేయాలో మాకు చెప్పు అంటే ఆయన పరలోక ప్రార్థనను ఆయన నేర్పించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన అంటే ఏంటి? నువ్వు దేవుడితో మాట్లాడుచున్నావు. ప్రార్థన అంటే ఏంటి? నువ్వు దేవుడితో సంభాషిస్తున్నావు. అందుకే దేవుడు ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడైన యెహోవా ఆదాము మూడో కుమారుడైన షేతుకు పుట్టిన ఎనోషా పుట్టినప్పుడు ప్రార్థన చేయడం ప్రారంభమైన.
అయింది. శ్రమలో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నప్పుడు నువ్వు నాకు ప్రార్థన చేస్తే నేను పరలోకమందుండి విని నేను నీకు సహాయం చేస్తాను, దేవదూతను పంపిస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన మాకు కావాలైనా నువ్వు అడగాలి. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండు అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏమో తెలుసా? సమూయేలు అంటాడు, ప్రార్థన చేయకపోవటమే పాపము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటంట? ప్రార్థన చేయకపోవటమే పాపం అంట. మరి దేవునికి నువ్వు ప్రార్థన చేయకుండా, దేవుని స్తుతించకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని మహిమపరచకుండా నువ్వు ఉన్నట్లయితే నువ్వు పాపము చేసినటువంటి వాడు అవుతావు. పాపం వల్ల వచ్చే జీతము మరణం. నువ్వు పాపము చేసినటువంటి వాడుగా ఉంటే నువ్వు మరణం అను మరణాన్ని పొందుతావు, నష్టాన్ని చూస్తావు, బలహీనతను చూస్తావు. దుష్టుడు ఎవరు మునింగుదునని చెప్పి గర్జించే సింహం వలె ఇంటింటా తిరుగులాడుచున్నాడు. కనుక సాతాన్ని నువ్వు ఎదిరించాలి, ఓడించాలంటే.